గోవిందా. ఇంత గొంతులు ఉన్నాయి, మరి ఇంతమంది రిమోట్ పని చేయలేదు, సౌండ్ తక్కువ వచ్చింది. కొట్టి సౌండ్ పెంచాలి. ఊరికేనమ్మా చెప్తూ ఉండండి, మళ్ళీ రేపు ఎవరు చెప్పించే వాళ్ళు ఉండరు, అనేవాళ్ళు ఉండరు. అందరూ ఈరోజు ఆనందంగా నవ్వుతూ చేయాలి కదా. ఓమితి మంత్రపుష్పో నిశిషేద గణపతే గణేశత్వామాహ ప్రథమం కవేన నరుతే తస్మే దేకించనారే మహామర్కం మాఘవం చిత్రమర్చ ఆతోన ఇంద్రక్షమంతో చిత్రం గ్రామం సంగ్రూపాయ మహాహస్తే దక్షిణేన గౌరీర్మమాతృనాడ దక్షత్యేకపతి ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బహుషి సహస్రాక్షరా ప్రమేవ్యమన్న మహాగౌరీదేవ్యే నమః. మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః అనేక దివ్య వేదోక్త మంత్ర పుష్పాక్షత ఆత్మగత ప్రదక్షిణ నమస్కార మనఃపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. లెంపలు వేసుకోండి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. పిడికిలి బట్టి ఇలా అనుకోండి, మొట్టికాయలు నిదానంగా కొట్టుకోండి. క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ అక్షతలు పుష్పం సమర్పించండి. ఛత్రం ఆచ్ఛాదయామి. చామరాభ్యాం విజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళికానారోహయామి. అశ్వాం ఆరోహయామి. సమస్త మూషికాన్ ఆరోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజా సమర్పయామి. యస్య స్మృత్యాచనామోక్షాత్మ పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణాయ సత్యో వందే తమచ్యుతో. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహాగణాధిపతి దేవత గౌరీ దేవత యత్పూజితం మయా. అందరూ మయా అనుకోండి. త్వయా దేవ పరిపూర్ణ దోషేణ కళ్యాణోత్సవాంగత్వేన సకల ప్రయోజనేషు నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి గౌరీ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి షోడశ ఉపచార పూజనేన సర్వం శ్రేత్రం మహాగౌరీ దేవత గణపతి దేవత దివ్యచరణారవిందార్పణమస్తు. వ్రతం సువ్రతఫల సిద్ధిరస్తు. మహాగణపతి గౌరీ ప్రసాదం మమ యజమానస్య శిరసా గృహ్ణామి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగో హరతమే పాపం దౌర్వాద స్వప్ననాశనే విఘ్నేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. మహాగౌరీ ప్రసాద సిద్ధిరస్తు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. గణపతిం గౌరీం యథాస్థానం కైలాసే ప్రవేశయామి. క్షేమాయ పునః ఆగమనాయ చ. బాజా మేళం చేయండి అయ్యా. తదాదో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ కళ్యాణోత్సవాంగత్వేన పుణ్యాః వాచనం కరిష్యే. ఓం మహేద్యో పృథివేజనం యజ్ఞం వివక్షత విప్రదాన్నో భరేమభిః. ఓం ఇమం మే గంగేయ పునఃసరస్వదా పరిష్టయ అశక్తయా మరుద్రస్యార్జికేయ సులోక్యా దశోమయ అశ్వత్థేవోదనం వర్ణేవో వసతి కృత గోభాగ్లాయ సనమధ పురుష. ఓం ఇది పల్లవాన నిక్షిపేత్. ఇమం మే వరుణశుభే మధ్యాచమణయ వామోశ్వరాజమే. ఓం భూః భవః సువః ఓం భూర్భువస్సువః. బాజా ఆపండి. వరుణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం వాస్తోస్పదే ప్రత్యాని హత్మాన్ త్వా విశరమేవ భవానః యత్వేమ హే ప్రదన్నో జన్న ఏతద్వదేశం చతుష్పదే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం భూర్భువస్సువః.
ఓం వాస్తుపురుషమావాహయామి. ద్వితీయ కలశే వాస్తుపురుషం ఆవాహయామి. ఓం బ్రహ్మజ జ్ఞానం ప్రథమం పురస్సాదేవ వేనావహ స బుద్ధియాపమా స విష్టాదశ ఓం భూః ఓం భవః ఓం శవః ఓం భూర్భువస్వః. తృతీయ కలశే బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. మధ్యే మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అతిథిదేవో భవ సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివా అమ్మ ఆడవాళ్ళు చేయొద్దు సార్, మీరు ఒక్కరు చేయండి, పంతులు గారు చేసినట్టుగా చేయండి. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివాపస్సంతు సౌమనస్యమస్తు అక్షరం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు అపోపస్పృశ్య అక్షరాపాంతు ఆయుష్యమస్తు గంధాపాం సోమంగళ్య. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివాపస్సంతు సౌమనస్యమస్తు అక్షరం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివాపస్సంతు సౌమనస్యమస్తు అపోపస్పృశ్య అక్షతం చారట్యం చాస్తు. అక్షరాః పాంతు ఆయుష్యమస్తు గంధాః పాం సౌమంగళ్యం చాస్తు. కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరలంకృత్య నిక్షిపే. కలశ సమగే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర సో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితః కుక్షౌ సాగర సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదోఖ్యదర్వణః అంగైః సహితాः సర్వే కలశ అంబుసమాశ్రితాः. అత్ర తిష్టతు గాయత్రీ శాంతి పుష్టికరీ తథా ఆయాంతు కళ్యాణోత్సవ పూజార్థం ధృతక్షయకారకాः. కలశే సర్వతీర్థానావాహ్య సర్వపుణ్యనదీజలావాహ్య కలశోదకేన కళ్యాణ ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య గణపతిం సంప్రోక్ష్య దేవీం సంప్రోక్ష్య శ్రీ మహావిష్ణుం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ అంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. గోవిందే సదా స్నానం గోవిందే సదా జపం గోవిందే సదా ధ్యానం గోవింద కీర్తనో శ్రీ గోవింద గోవింద గోవింద. అందరూ శ్రీ గోవింద గోవింద అనుకోండి మనస్సులో 3 సార్లు. పుష్పాక్షదాన్ గృహీత్వా ధ్యానం. కళ్యాణం ప్రారంభమై మహాగణపతి పూజ, మహాగౌరీ పూజ రెండూ జరుగుతున్నాయి. మీకు తెలుసు, కళ్యాణంలో స్త్రీ అమ్మాయేమో పెళ్లి కూతురు ఇంట్లో కూర్చొని గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో కళ్యాణ మండపంలో పెళ్లి కుమారుడు గణపతి పూజ చేస్తూ ఉంటాడు. మన దగ్గర కూడా ఐరాన్ల పూజ అని ఉంటుంది. చాలా మంది ఐరాన్లు అంటే ఐరన్ రాడ్లో ఇంకేంటో ఇంకేంటో అనుకుంటూ ఉంటారు. ఇప్పటి కాలం పిల్లలకి ఇంకా తెలియదు, మనకే తెలియదు. నేను ఇప్పుడు అడిగితే ఎక్కడ మార్కులు తక్కువ పడతాయి అన్నట్టు చూస్తారు మీరు. ఎందుకు ఆ కుండలు పెడతారమ్మా చెప్పండి చూద్దాం. ఏమో అయ్యగారు మాకు పెళ్ళి అయిందా లేదా చూసుకున్నాం కానీ ఆ కుండలు ఎందుకు పెట్టారో మాకేం తెలుసు.
ఆ కుండలు పెట్టి దారం చుట్టి అక్కడ శ్రీకారం రాసి పెడతారు ఇంట్లో. ఎందుకో తెలుసా అమ్మా, పూర్వంలో ఈ గడియారాలన్నీ లేవండి, ఈ వాచ్లన్నీ లేవు. సమయం తెలియాలి, ఏ సమయానికి ముహూర్తం చేయాలో తెలియడానికి ఇంటి ముందరే పెళ్ళయ్యేది. ఎదురుగా డోర్లు ఎదురుగా ఆ కుండలు పెట్టేవాళ్ళు. ఇప్పటికంటారు గడియారం రాసిపోయే గారు మా ఇంట్లో అంటారు. గడియారం రాసిపో అంటే ఘటికా స్థాపన, అంటే గడియలు లెక్క పెడతారు. ఆ కుండకి రంధ్రాలు చేసి నీటి చుక్కలు డ్రాప్ అవుతూ ఉంటే ఆ చుక్కల్ని లెక్క పెడుతూ లెక్క పెడుతూ లెక్క పెడుతూ ఆ ముహూర్తం గడియ చుక్క పడగానే ఆ జీలకర్ర బెల్లం పెట్టించి సుముహూర్తాన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా అడిగితే ఈ మాట చెప్పండి. ఇప్పుడు విని ఇక్కడే వదిలేసిపోవద్దు, మీరు మోసుకెళ్ళడానికి చెప్తున్నాను ఇవన్నీ. ఎందుకు పెడతారు ఐరాళ్ల కుండలు అంటే ఏమో అనద్దు. ఏమో ఏమో అన్నప్పుడల్లా వేరే వాళ్ళందరూ ఇలాగే మనకి తెలియనివన్నీ తెలుసుకుని బొట్టు చెడిపోయి అవి తీసేయి ఇవి తీసేయి అని మనల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మన ధర్మం మనకు తెలిసి ఉండాలి. ఆ ఐరాళ్ల కుండల ముందర కూర్చొని గరిగ ముంత అవన్నీ ఉంటాయి. పెళ్లి కూతుర్లు గౌరీ పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ గౌరీ పూజ అమ్మవార్లు చేస్తున్నారు, అయ్యవారు గణపతి పూజ చేస్తున్నారు. హరి ఓం. చివరిసారి గట్టిగా చెప్పండి. హరి ఓం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదమొక్కులవాడ అనాథ రక్షక గోవింద, పరిగి పట్టణవాస వెంకటేశ గోవింద, అడుగడుగు దండాలవాడ వెంకటరమణ గోవింద. నమస్కారం చేసుకోండి, శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.
ఓం నారీరిషోమాపరాధాః ఏన సపత్నా అపదే భవన్నింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా పురస్పృశం అగ్రం దేత్తారమధిరాజమగ్రన్ పరవాంఛమింద్ర మమతా హవామహేయో.
అందరూ కళ్యాణ సంకల్పం చెప్పండి. అయ్యా,
విరివిళ్ళ గోత్రోద్భవస్య కమతం వంశోద్భవస్య శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య వనజా నామధేయవత్యాః మాతృశ్రీ భారతమ్మ నామధేయవత్యాః సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య హరిత గోత్రోద్భవస్య సిద్ధాంత వంశోద్భవస్య పార్థసారథి శర్మా నామధేయస్య ధర్మపత్ని జానకీ నామధేయవత్యాః సహ కుటుంబానాం.
అందరూ కూడా సంకల్పం చెప్పండి.
అందరూ అనండమ్మా. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ ధనలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సమస్త అతివృష్టి అనావృష్టి బాధ నివారణార్థం సకాల పరిపూర్ణ వరుణదేవత
ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్ర పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ ధనలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సమస్త అతివృష్టి అనావృష్టి బాధ నివారణార్థం సకాల పరిపూర్ణ వరుణదేవత అఖండ వర్ష
పరిపూర్ణ వర్ష ప్రాప్తిపూర్వక వాపీకూప
పరిపూర్ణ వర్ష ప్రాప్తిపూర్వక వాపీ కూప తటాకాది నద్యాది జల సమృద్ధి పూర్వక పాడి పంట అభివృద్ధి
తటాకాది నద్యాది జల సమృద్ధి పూర్వక పాడి పంట అభివృద్ధ్యర్థం సకల సస్య అభివృద్ధ్యర్థం గోదేవత దినదిన అభివృద్ధ్యర్థం నిరంతరం ధర్మసిద్ధ్యర్థం శ్రీ శ్రీదేవి భూదేవి అలివేలుమంగ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద.
సకల సస్య అభివృద్ధ్యర్థం గోదేవత దినదిన అభివృద్ధ్యర్థం నిరంతరం ధర్మసిద్ధ్యర్థం శ్రీ శ్రీదేవి భూదేవి అలివేలుమంగ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ.